హలో అండి, welcome to Mee Radha channel. ఈ వీడియో అయితే నేను నెల్లూరులో ఉన్నప్పుడు తీసుకున్నది. మీలో కొంతమంది నేను చాలా కన్ఫ్యూజ్ చేసేస్తున్నాను. చాలా మంది నేను ఇంకా ఆంధ్రాలో ఉన్నా అనుకుంటున్నారు, కానీ కాదు. కాకపోతే అప్పట్లో ఆ వీడియోస్ ఇంపార్టెంట్, ఎక్కువగా మీ ఇల్లు చూపించండి ఎట్లా ఉంది ఇప్పుడు అని అడుగుతున్నారని ఆ వీడియోస్ అయితే పెట్టాను. బట్ ఈ ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా పోస్ట్ చేద్దామని చేస్తున్నా ఇప్పుడు. ఇదే లాస్ట్, ఇక మీదట మన ఇంటి నుండి ఢిల్లీ నుండి అయితే మీకు వ్లాగ్స్ అనేవి వస్తాయి.
బా నిజంగా బాబాయ్, నిజంగా బాబాయ్ బా.
गीला हो गया। बादाम शेक लेने गए थे, बारिश रुक नहीं रही थी।
యాక్చువల్లీ బాయ్
हम कंप्लीट गीला हो गया जानो।
సారీ.
రికార్డ్ చేస్తాం మీ అమ్మకు చూపి. లైట్ ఆగిందిరా. అల్ల ఆహా, నువ్వే ఆపేసుకున్నావా? वो कपड़ा कैसा सूखेगा?
मैं यहाँ बैठूंगा, सूख जाएगा।
उतारो, दूसरा पहन के उधर उसमें डाला को।
రేపు మేము ఢిల్లీకి బయలుదేరుతున్నాం అనగా ముందు రోజు అయితే నేను ఒక చిన్న వీడియో అయితే తీశాను, అదే ఇది. అండ్ మా అక్క వాళ్ళ ఇంట్లో నాకు బాగా నచ్చేది ఏదన్నా ఉందంటే అది ఈ బాల్కనీనే. ఎంత మంచి గాలి వచ్చిద్దో అసలు. సంతును రాజా బాదం పాలకని వెళ్ళి ఇంకా తడుచుకొని అయితే వచ్చారు ఇంటికి.
I'm going to my home. My home.
अच्छा, चले जा चले जा।
आपका भी वही।
టైం సిక్స్ టెన్ అవుతుంది, మాకు సెవెన్ టెన్కి ట్రైన్. సో అదనమాట, రెడీ అయిపోయాం. కానీ బయటేమో వర్షం పడుతుంది.
అక్క వాళ్ళు పిల్లలు పడుకునేసరికి అయితే మిడ్ నైట్ చాలా లేట్ అయిపోద్ది కదా, సో మార్నింగ్ అయితే లెగరనమాట. మేము వెళ్ళే టైంకి అయితే ఇంకా పిల్లలు ఎవ్వరూ లెగలేదు, ఇంకా వాళ్ళ నిద్ర కూడా ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను చేయలేదు. అసలుకే అప్పటికే ఫుల్ ఎమోషనల్లో ఉన్నా, ఇంకా అందుకనే నిద్ర లేపాలనిపించలేదు. ట్రైన్కి అయితే టైం అయిపోతుంది. నెక్స్ట్ బావ అండ్ సంతు వెళ్ళైతే ఆటో తీసుకొచ్చారు ఇంటికి.
गाइस डुक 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 डुक, मैं फिर से गीला हो गया। कल भी गीला हो गया था, आज भी गीला हो गया। इन मैडम के चक्कर में हमेशा मैं गीला ही होता रहता हूँ, हमेशा, एवरी टाइम।
कोई नहीं, ऊपर ही है ना तुम्हारा शर्ट, एक ऊपर ही है, पहन लो।
मैं नहीं पहनने वाला। मजा आ रहा है, एसी एसी लग रहा है, एसी हवा लग रही है ना, ठंडा ठंडा एसी।
हाँ, जब तबीयत खराब होगी तो मजा आएगा।
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఎరుకులమ్మ తల్లి గుడి అనమాట. ఇక్కడ నుండి కొంచెం దూరం వెళ్తే మా అక్క వాళ్ళ హౌస్. ఈ టెంపుల్ అయితే ఫేమస్ నాకు తెలిసినంత వరకు నెల్లూరులో. బావ అయితే వస్తా అన్నారు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి, బట్ ఎట్లానో సంతు కూడా ఉన్నారు కదా, ఇంకా వద్దని చెప్పేసా అనమాట. మళ్ళీ ఎందుకు అంత దూరం వచ్చి వెళ్ళడం, మేము వెళ్ళిపోతామని చెప్పి అయితే మేము వచ్చేసాము. ఆటోకి అయితే మా బావే పే చేస్తారు. నేను నెల్లూరు వచ్చినప్పటి నుండి ఇడ్లీసే ఇడ్లీస్ తింటూ ఉన్నాను.
<laughs>
मजा आ गया।
తడిసిపోయాడు సంతు.
Not bad, not bad.
మేము ఆటోలో రైల్వే స్టేషన్‌కొస్తుంటే నాకక్కడ టిఫిన్ షాప్ కనిపించిందనమాట. ఇంకా సంతూని సంతు ఇడ్లీ తినాలనిపిస్తుంది అంటే ఇంకా పాపం అట్లే వానలో తడుచుకొనెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా మంచిగా తినేసాను. ఇంకా ట్రైన్ ఎక్కాక పడుకోవచ్చాను. ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచా. ఇంట్లో ఉన్నప్పుడే వేర్ is my ట్రైన్‌లో అయితే ట్రైన్ చెక్ చేసుకుంటా ఉన్నాము నేను, సంతు. బావ కూడా చూస్తా ఉన్నారు. ఇవాళ ట్రైన్ లేట్ అయిద్దనే చెప్పారు. బట్ రిస్క్ ఎందుకు చేయడం అని చెప్పేసి నేను, సంతు అయితే సెవెన్ ఫిఫ్టీన్ కల్లా రీచ్ అయిపోయాం. బట్ ట్రైన్ వచ్చేసరికి అయితే పావు తక్కువ ఎనిమిది అయిపోయింది. ఈ లోపు మేము టిఫిన్స్ అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా లక్కీగా నాకు సంతుకి ఇద్దరికి లోవర్ బెర్త్సే వచ్చినాయి అనమాట పక్క పక్కనే. కాసేపు అయితే అట్లా మాటలు చెప్పుకొని లూడో అయితే ఆడుకున్నాము. దాని తర్వాత ఇంకా నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్తే మళ్ళీ ఇంకా నా బెడ్ కూడా అరేంజ్ చేసేసారు సంతు. నెక్స్ట్ నేనైతే ఇంకా పడుకుని పోయాను. సంతు మాత్రం ఏదో మూవీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారు. నేను పడుకున్నాక సంతు కాసేపు మూవీ చూసి పడుకున్నారంట. ఇంకా విజయవాడ అలా వచ్చేసరికి నాకైతే మెలకువ వచ్చింది. కొంచెం లైట్గా ఆకలేసింది. సంతు అయితే ఎగ్ బిర్యానీ తీసుకున్నారు. అది అంతగా నచ్చలేదు. ఇంకా సరే ట్రైన్లో అంతగా బాగుండదు కదా అని వరంగల్ స్టేషన్లో, అంటే మనం స్టేషన్ వచ్చే ముందే మనం ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు మన బర్త్ దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు కదా. సో అట్లా నేను వరంగల్ స్టేషన్ దగ్గరికి ఇది డొమినోస్ అయితే పిజ్జా, బర్గర్ అండ్ ఇంకేదో ఇంకోటి ఆర్డర్ చేశాను. అవైతే కరెక్ట్గా వరంగల్ స్టేషన్ వచ్చిన తర్వాత మా బర్త్కి అయితే తీసుకొచ్చి ఇచ్చేశారు. ఇంకా అవి తినేసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. సంతు ఉన్నారు కాబట్టి నాకు బోర్ కొట్టలేదు. లేకపోతే అసలు అమ్మో ఇంత లాంగ్ జర్నీ నెల్లూరు టు ఢిల్లీ అంటే around thirty five hours journey. మీకు తెలిసిందే ట్రైన్ అనేది ఎప్పుడు టైంకి అయితే రీచ్ అవ్వదు, లేటే అవుతుంది. ఇంకా ఫుల్ బోర్ కొట్టేసిద్ది అనమాట జర్నీ అంతా. నేను సంతు కలిసి అయితే బ్రిక్ అనే సినిమా అనుకుంటా చూసాము, అంత గుర్తులేదు. సంథింగ్ ఏదో హాలీవుడ్ది హిందీ డబ్బింగ్లో ఉంది అది. నేను సంతు ఒక మూవీ చూసాము. ఇంకోటేమో నేను తెలుగులో ఒక మూవీ డౌన్లోడ్ చేసుకున్నా, కలియుగం అని. అది కూడా చూసాను నేను ఈ మొత్తం జర్నీలో. అలా అలా మా జర్నీ అయితే న్యూఢిల్లీకి రీచ్ అయిపోయింది. నేనైతే ఒక్క బ్యాగ్ కూడా పట్టుకోలేదు. సంతు అయితే అసలు పట్టుకొనివ్వలేదు. అట్లీస్ట్ అది ఇట్లా లాక్కొని తీసుకెళ్ళడమే కదా, ఇవ్వు అన్నా కూడా ఇవ్వలేదు సంతు.
अभी पेंट किया है, पता नहीं क्या है।
हाँ तुरंत।
अरे किसने किया है ये देखो ना, यहाँ पे यहाँ पे यहाँ पे।
हाँ बहुत पतला हो गया यार ये कुत्ता हमारा,
हाँ सही कह रही है।
पतला हो गया।
कोई नहीं, अभी मम्मा आ गया ना, खिलाएगा तेरे को खाना।
ఈవినింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ అవుతుంది. మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంటికి రీచ్ అవ్వగానే మాకు ఒక పెద్ద షాక్. అసలు అప్పుడే పెయింట్స్ వేశారు, మరి ఎవరు చేశారో తెలియదు కానీ వాల్స్ మీద అయితే ఆయిల్తో ఇట్లా స్పిల్ చేసేసారనమాట.
ఇంకా పసుపు, కుంకుమ అవన్నీ అంటించేశారు. మరి ఎవరు చేశారు ఇంకా ఆ దేవుడికే తెలియాలి. బట్ రాగానే ఇంకా ఎవరినేమంటామని చెప్పి ఇంక మేము వదిలేసాం. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత జలసీతో చాలా పనులు అయితే జరిగినాయి. బట్ నేను నా కళ్ళారా చూడలేదు కాబట్టి ఎవరి మీద బ్లేమ్ అయితే వేయను. అవి మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తా. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.